జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం, రోజుకొకటి ఒకటి చొప్పున సంస్కృత పదం చెప్పుకుందాం. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క శబ్దాన్ని నేర్చుకుంటున్నాం. ఇందులో ఇప్పుడు అంటే ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే రోజు పాఠాలు వింటున్నారో ఆల్రెడీ బాగా సంస్కృతం వచ్చి కూడా ఉండొచ్చు, లేదా కేవలం ప్రేమ మాత్రమే ఉండి ఉండొచ్చు, లేదా ఏదో ఒక క్లాస్లో సెకండ్ లాంగ్వేజ్ తీసుకొని ఉండి ఉండొచ్చు, ఏదో కొంత కించిత్ పరిచయం, లేదా ఎక్కడైనా పెద్దలు మాట్లాడుతుంటే ప్రవచనంలో సంస్కృతం నేర్చుకోవాలి, ఇది మన దేవభాష అనేది ఎప్పుడో విని ఉండొచ్చు. ఇవన్నీ కాదు, రోజు పూజ చేసుకునేటప్పుడు లేదా స్తోత్ర పాఠాలు పారాయణాలు చేసేటప్పుడు అబ్బా ఇవన్నీ చదువుతున్నాం, కొద్దిగా అర్థం కూడా తెలిస్తే బాగు కదా అని అనిపించింది కూడా ఒకటి. ఇలా రకరకాలుగా ఉంటారు. ఎవరు ఏదైనప్పటికీ కూడా మనం ఒక్కొక్క పదాన్ని తెలుసుకుంటున్నాం. కహ ఇవాల్టి శబ్దం. కహ అంటే ఎవరు, హూ అని అర్థం. కహ సహ అతను ఎవరు, అతను ఎవరు, ఎవరో ఇద్దరు వచ్చారు మనకు తెలిసిన వాళ్ళు, పక్కన ఇంకొకళ్ళు, అతను ఎవరు అట్లాగనమాట. సహ అంటే అతడు, కహ ఎవరు. మీకు తెలుసా, భగవంతుడి యొక్క అనేక నామాలలో కహ కూడా ఒకటి. ఏకోనైక సవ కహ కిం ఎత్తత్ పదమనుత్తమం కహ ఆయన అనమాట. కబ్రహ్మ కబ్రహ్మేతి అని చాలా చాలా పెద్ద పెద్ద కథలు ఉపనిషత్తుల్లో వేదాలలో చెప్పబడి ఉన్నాయి. సో కహ అనేది ఆయన పేరు, అది వేరు. కం బ్రహ్మ కం బ్రహ్మ కహ బ్రహ్మ అవన్నీ కూడా మంత్రాలలో ఉంటాయి. చాలా ఉపనిషత్ విద్యల్లో కూడా, అంటే జస్ట్ రిఫరెన్స్గా ఈ సందర్భం కాబట్టి చెప్పుకున్నాం. కానీ మామూలుగా కహ అంటే ఎవరు అని అర్థం. ఇది ఈరోజు పాఠం. సహ కహ అంటే మనీషః అని చెప్పాడు అనుకోండి, అంటే మనీషః కహ, మనం ఫోన్ చేశాం, ఎవరు, కహ ఎవరు అంటే మనీషః. మనీషః కహ, ఎవరు మనీష్ అంటే నాకు గుర్తు రావడం లేదు అంటాను సార్. అలాగా కహ అనేది ఈరోజు పాఠం. ఇది మళ్ళా అందరం కూడా కింద తెలియజేసుకుంటూ ఉందాము, మేము నేర్చుకుంటున్నాము, ఇంకా మేము ఇంతమందికి చెప్తున్నాము, ఇంట్లో ప్రయోగిస్తున్నాము అని. పాత పాఠాలు అస్తి నాస్తి మాస్తు నా శాకం భోజనం పరివేషయతు ఆజ్యం శాకం ఇవన్నీ కూడా గుర్తున్నాయి కదా. ఒకటొకటి పదాలు మళ్ళీ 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 కావాలంటే ఒక్కసారి మళ్ళీ వెనక రోజు ఎపిసోడ్లోకి ఎన్నో రోజులోకి వెళ్ళామో చూసుకొని మళ్ళీ అట్లా అట్లా కూడా మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. ఒకటి. జై శ్రీకృష్ణ. ఇంకా వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. దీనికి వేళ అటాచ్డ్గా సంస్కృతం దేవభాషే, కానీ మన మాతృభాష తెలుగు కదా! ఆ తెలుగుకి సంబంధించి ఒక టీచర్ గారు ఎవరో మహానుభావులు చెప్పేటటువంటి వీడియో చాలా బాగుంది. అది కూడా అటాచ్ చేస్తాను. ఈ రెండు కావాలి, రెండు, ఈ కుడి కన్ను ఎడమ కన్ను లాగా మనకి రెండు కావాలి కదా! ఇదేమో దేవభాష, ఇదేమో మన భాష, మాతృభాష. రెండిటినీ ప్రేమిద్దాం, రెంటినీ నేర్చుకుందాం. జై శ్రీకృష్ణ.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.